జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఇప్పుడు నేనేం మాట్లాడబోతున్నానంటే, ఏదైతే మనం దేవుణ్ణి కోరుకుంటామో దేవుడు మనకి నచ్చింది ఇచ్చాడనుకోండి, ఆ దేవుడు అంటే ఎంత చిన్న చూపు అంటే మనకి కళ్ళు నెత్తికెక్కుతాయి, ఆ ఒళ్ళంతా కొవ్వు చేరిపోతుందన్నమాట, పొగరెక్కి బాగా గిలగిలా తన్నుకుంటూ ఉంటాము. సో కొంతమంది విషయంలో జరిగేదన్నమాట. నేను అనకూడదు కానీ ఖచ్చితంగా అనాలి అనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే పాపం బాగా ఒకసారి తీన్మార్ వార్తలా లేకపోతే ఏదో జో ఏదో ప్రోగ్రామ్ ఉందండి, ఈమె శివజ్యోతి చేసింది న్యూస్ ప్రోగ్రాము న్యూస్ రీడర్గా. సో అందులో తెలంగాణ లాంగ్వేజ్ తోటో మొత్తానికి బాగా ఫేమస్ అయిపోయి ఒక రేంజ్లో ఊగిపోయి, ఇక నేను పెద్ద సెలబ్రిటీని, ఇంకా నా నాకంటే పెద్ద వాళ్ళు ఎవ్వరు లేరు, నేను పెద్ద ఆర్టిస్ట్ని అన్నంత ఇదిగా ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి బిగ్ బాస్ షోలోకి వెళ్ళి ఇంకా ఇప్పుడైతే ఒక రేంజ్లో కూర్చుందనమాట. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా తను ఏంటంటే వెంకటేశ్వర స్వామిని నమ్మి ఇట్లా సప్త శనివార వ్రతం స్టార్ట్ చేశాను, ఎన్నో రోజుల నుంచి నాకు నన్ను వేధిస్తున్న ఒక సమస్య ప్రెగ్నెన్సీ సమస్య అనేది ఉంది కదా, సో నాకు ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అవ్వాలి అనేది అనుకొని దండం పెట్టుకొని ఆ వ్రతం పూర్తి చేసుకునేసరికి చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చి ఆ దేవుడి కరుణతోటి నిజంగా ఆమె తల్లయ్యి ఒక ఒక దీనికి రాబోతుంటే, అంటే ఇప్పుడు కడుపుతో అయితే ఉందన్నమాట. సో ఇంకొన్ని రోజుల్లో డెలివరీ అయితే కావచ్చు. కానీ కాకపోతే ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద మనం రెస్పెక్ట్ చూపించకపోయినా ఇంకొకటి లేకపోయినా పర్లేదు, కానీ చిన్న చూపు ఏదో ఇంకా అసలు పనికిరాము అన్నట్టుగా చూస్తే మాత్రం ఎంత మండుద్దంటే ఇప్పుడు ఈమె చేసిన పని అట్లే ఉందన్నమాట. మీరు అడగొచ్చు ఏం చేసింది అని. ఈమె ఈమె హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకతను వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ కలిసి తిరుపతికి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు తిరుమల లైన్లో ఉన్నప్పుడు అసలు ఇంతకుముందు ఎంత న్యూసెన్స్ జరిగింది, భక్తులతో ఒకసారి ఆట ఆడి లేవండి లేవండి అన్నట్టు చెప్పి ఆ కెమెరాలో అందరినీ ఫూల్స్ చేసి ఈ విషయం అప్పుడే చాలామంది చెప్పారు పెద్ద పెద్ద వాళ్ళు, అక్కడ వీడియో తీస్తే వీడియోలు నిషిద్ధం, ఎటువంటి వాళ్ళు రీల్స్ చేయడానికి వీలు లేదు అని చాలా స్ట్రిక్ట్గా కఠినంగా అయితే చెప్పారనమాట. సో అంత చెప్పినా కానీ ఈవిడ కెమెరాతోటి వీడియోస్ తీసేసింది. పైగా ప్రసాదం తింటూ అక్కడ ఇచ్చే అన్నప్రసాదం ఎంత బాగుంటుందండి, అందరూ ఎంతెంత పెద్దవాళ్ళు వచ్చినా సరే చక్కగా దేవుడి ప్రసాదం అది అని కళ్ళకు అద్దుకొని తింటారు. అలాంటిది వీళ్ళకంట అడుక్కుంటున్నారంట, వీళ్ళంట అడుక్కుంటున్నారంట. అడుక్కొని వీళ్ళు రిచ్ కిడ్స్ అంట, రిచ్ కిడ్స్ అంట, రిచ్ వాళ్ళు అడుక్కొని తింటున్నారంట. అడుక్కొని తింటున్నాము, ఆకలి అవుతుంది అడుక్కొని తింటున్నా. ఏంటమ్మా అడుక్కునేది? నువ్వెవరిని అడుక్కుంటున్నావు? నువ్వు ఎంత రిచెస్ట్ కిడ్ అయినా కానీ నీ ఇంట్లో నువ్వు పెట్టుకో, కూసో. నువ్వు ఇంట్లో రిచెస్ట్ కిడ్ అయితే మూసుకొని కూర్చోవాలి ఇంట్లో, అంతేగాని బయటికి వచ్చేసి నోరుంది కదా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతా, అసలు నీకు తెలియదా?
ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు తెలిసి ఉండాలి. ఎంతమంది సెలబ్రిటీలు ఈ విధంగా కొన్ని విధాలుగా చేసి రచ్చరచ్చ అయ్యి ఎంతమంది రోడ్డు పాలైపోయిన వాళ్ళు ఉన్నారు. అయినా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మనం ఎంత పెద్దవాళ్ళమైనా దేవుడి కంటే పెద్దవాళ్ళం ఏం కాదే, ఆయన దగ్గరికి పోయి దండం పెట్టుకుంటేనే కదా నీకు ఈరోజు ఈ పై ఇంత హ్యాపీయెస్ట్ విషయం నీకు తెలిసి నువ్వు ఇంత హ్యాపీగా ఉంది. అక్కడికి పోయి నువ్వు మొక్కు తీర్చుకోవడానికో దేనికో దానికి పోయి నువ్వు దేవుడి దగ్గర అడుక్కొని తింటున్నాను అని ఎలా మాట్లాడావు? అసలు ఆ మాట ఎలా వచ్చింది? పోనీ అంటే రిచెస్ట్ పర్సన్స్ అంట, అబ్బా ఎక్కడ లేని రిచెస్ట్ కాదు మీరు. అసలు మీకు ఉన్న ఫాలోయింగ్ మామూలు ఫాలోయింగా అబ్బే, అసలు అక్కడెక్కడ ఎవ్వరికి లేని ఫాలోయింగ్ యూట్యూబ్లో ఫస్ట్ ప్లేస్ కాదు మీకు. కొన్ని కోట్ల మిలియన్స్ల సబ్ బిలియన్స్ల సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా పాపం మీకు. అసలు మీరు కనిపిస్తే ఎగబడిపోయి సునామీలాగా కొట్టకపోతారా ఫ్యాన్స్ అందరూ? ఏడా అసలు బస్సులు బస్సులు కూడా పోలేవు, మీరు కనిపిస్తే అక్కడ స్టక్ అయిపోతారు మీ ఫ్యాన్స్ అంతా. అంత రిచెస్ట్ కిడ్స్ మీరు. మరి రిచెస్ట్ కిడ్స్కి ఏం అవసరం అమ్మా యూట్యూబ్, బిగ్ బాస్లు ఇవన్నీ న్యూస్ ఛానళ్ళు, యూట్యూబు, ఈ రిచెస్ట్ పర్సన్స్ ఎందుకు, ఏం అవసరం? ఇలాంటి మామూలు మధ్యతరగతి సోషల్ మీడియాస్ మీకు ఏం పనమ్మా మరి? ఎందుకు అడుక్కొని తినాలి మరి ఆడ? కొంచెం బుద్ధి అనేది ఉండాలా. మళ్ళీ చూయించి మా హస్బెండ్ని చూయించి వాళ్ళని చూయించి అడుక్కుంటున్నాడని చెప్పి, ఏ అడుక్కుంటే తప్పేంటి? దేవుడి దగ్గర మనం అందరం అడుక్కునే వాళ్ళమే, అంతే తప్పించి ప్రసాదం దగ్గర అడుక్కుంటున్నారని మాట్లాడొద్దు. దేవుడు ప్రసాదం అది, విలువ ఇవ్వాలి. భగవంతుడికే విలువ లేకపోతే నీకు విలువ ఇవ్వనట్టే. నువ్వు నువ్వు దేనికోసం పోయినావు? నువ్వు దేనికోసం పోయినావు? దండం పెట్టుకోవడానికి భక్తిపూర్వకంగా పోయినావా, లేకపోతే ఇక నేను నీకంటే రిచ్ అని చెప్పడానికి పోయినావా? మరి ఆడికి దేనికి పోయినావు? మరి డైరెక్ట్గా దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుకొని రాకపోయినావా? నీ రిచ్ అంతా చూపించుకుంటూ ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నోటికి ఒక అడ్డు ఆపు అనేది ఉండాలి. ఈ టైంలో నీ మీద అసలు వీడియోస్ తీయకూడదు అనే ఆలోచనే చాలామందికి ఉండింది. అందుకని చాలామంది ఇంకా సోషల్ మీడియాలో బయటికి రావట్లా. జరిగింది ఈరోజు కాబట్టి వచ్చింది బయటికి ఈరోజు కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది నీకు ఎంత ఎట్లా ఏంది ఎట్లా మాట్లాడాలి, ఇక ముందు ఎట్లా మాట్లాడాలి అని. మనకి దేవుడు లేదు లేదు అని పడి ఏడుస్తూ ఉంటే దండం పెట్టుకొని మనం పూజలు చేస్తే మనకు ఒకటి అందిస్తున్నాడంటే రుణము జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. నాకు ఇట్లా ఒకళ్ళు వచ్చారు, నా పిల్లల రూపంలో వచ్చారు అంటే నాకు ఆ భగవంతుడి ప్రసాదం, నాకు ఆ భగవంతుడు కరుణించాడు కాబట్టే నా కష్టాలన్నీ తీర్చాడు. నేను చేసిన పుణ్యాలు, నేను చేసిన పూజలు ఇవన్నీ కూడా నన్ను కష్టాల నుంచి గట్టెక్కిచ్చాయి అని చెప్పి భగవంతుడికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోవాలి. అంతేగాని ఇక ఒంటి నిండా ఇంకేదో పొగరు పెరిగిపోయి నాకు కావాల్సింది నా దగ్గరకు వచ్చింది కదా, ఇంక నీతోటి నాకు పనేం లే, నీతోటి నాకు పని లేదులే, నేనేదో టూర్కి వెళ్ళినా, నేనేదో ఎక్స్కర్షన్కి వెళ్ళినా అన్నట్టు వెళ్ళి పిచ్చి పిచ్చి రీల్స్, పిచ్చి పిచ్చి వీడియోస్ పోస్ట్ చేయడానికన్నా ఆలోచన ఉండాలి. అక్కడ నువ్వన్నా ఎకిలిగా నవ్వుతున్నావు కానీ నీ భర్త వెంటనే మొహం అవతలికి తిప్పుకున్నాడు, గమనించావో లేదో నువ్వు. అక్కడే నీకు అర్థం కావాలా నువ్వెంత తప్పుగా మాట్లాడావని. పైగా తప్పుగా మాట్లాడినా ఏదో పెద్ద సోషల్ మీడియాలో వదిలితే మీ వెనకాల ఇంకా క్యూలు కట్టుకొని వచ్చి మరి మీ వెకిలి చేష్టలకి నవ్వుతారని మీరు అనుకుంటున్నారా?
ఆ పనికిమాలిన వెకిలి చేష్టల్ని సమర్థిస్తారని మీరు అనుకుంటున్నారు. ఉంటారేమో లేండి, మీలాంటి పనికిమాలిన వేషాలు వేసే వాళ్ళని సమర్థించే వాళ్ళు ఎక్కడో కొంతమంది ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇలాంటి తప్పుల్ని ఖచ్చితంగా ఇది తప్పు అని చెప్పే వాళ్ళు మాలాగా నూటికి కోటికి చాలామందే ఉంటారు. మాలాంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. భక్తి జోలికి వస్తే ఒప్పుకోని వాళ్ళు చాలామంది మేము ఉన్నాం. దేవుడిని అంటే ఇక్కడ ఊరుకోవడానికి దేవుడన్నా ఓపిక పట్టి ఆయన ఊరుకుంటాడేమో కానీ ఆయన్ని నమ్ముకున్నోళ్ళకి ఓపిక లేవమ్మా ఇప్పుడు, అర్థమైందా? ఆయనని నమ్ముకొని బతికే మాకు ఓపికలు ఇక్కడ లేవు. నువ్వు దేవుణ్ణి అంటే చూస్తూ కూర్చోవడానికి అంత ఇది కాదు. అసలు ఈ రాజమౌళి మాట్లాడిన మాటలకే ఇప్పుడు ఎంతమంది గొంతెత్తి నువ్వు చేసింది తప్పు అని అంటున్నావో తెలిసి, అది కూడా తెలిసి విని చూసి కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడావంటే అంటే ఏంటి? మళ్ళీ నీకు ఏమన్నా క్రేజ్ తగ్గిందా? మళ్ళీ నీ క్రేజ్, నెగిటివ్ క్రేజ్ పెరుగుకోవడం కోసం నువ్వు ఇట్లాంటి మాటలు దేవుడి మీద మాట్లాడావా? ఏ అంత కొవ్వెక్కుతుందా? ఇండస్ట్రీలోకి పోగానే ఒక్కొక్కళ్ళకి తలబిరుసు ఎక్కువైపోయిందా? మాకంటే పెద్దోళ్ళు ఎవ్వరు లేరు, మాకంటే తోపులు తురుములు ఇక్కడ ఎవ్వరు లేరు అన్నట్టు మాట్లాడి బిహేవ్ చేస్తున్నారు చాలామంది. ఎందుకండి అలాగా నాకు అర్థం కావట్లేదు. చేసింది తప్పు అన్నప్పుడు కనీసం విత్ ఇన్ సెకండ్స్లో, ఫ్రాక్షన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కూడా తప్పు తెలుసుకొని వెంటనే అదే వీడియోలో అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది అని చెప్పేసి చెబితేనన్నా ఆ తప్పుని అందరూ కూడా సరే పోనీ తప్పు తెలుసుకుంది అని వదిలేసేవాళ్ళు. కానీ ఇంతవరకు అది సోషల్ మీడియాలో ఎలా పెట్టారు మీది మీకు తెలుసు కదా. ఇప్పుడు ఇలా వెంటనే రీల్ చేయంగానే వెంటనే అప్లోడ్ చేయం కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాం కదా. అంటే మళ్ళీ నువ్వు సెకండ్ టైం రీచెకప్ చేసుకున్నప్పుడు కూడా రీచెక్ చేసుకున్నప్పుడు కూడా నీకు అది తప్పు అనిపించలేదు. అంటే నువ్వు నువ్వు నీ మైండ్లో ఏదైతే ఉందో అది కరెక్ట్ అని నువ్వు ఇప్పటికే నమ్ముతున్నావు. మరి ఇప్పుడన్నా కనీసం ఒక ఒక హాఫ్ సెకనో వన్ సెకనో లేకపోతే వన్ మినిటో హాఫ్ మినిటో మొత్తానికి ఒక వీడియో చేసి పెట్టొచ్చు కదమ్మా, నాది తప్పయింది, నేను ఇలా అనకుండా ఉండాల్సిందే అని చెప్పి. తప్పు చే అందరూ చేస్తారు, తప్పులు అనేది మానవ సహజం. చేసిన తప్పుని తెలుసుకోవాలి అంటేనే దానికి ఒక ఆలోచన ఒక ఇది ఉంటుంది. నువ్వు ఆ తప్పుని తెలుసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నీ వైపు నేనేనే కాదు చాలామంది ఇంకా మాట్లాడే వాళ్ళం వస్తూనే ఉంటాం ముందుకి. నువ్వు తప్పు తెలుసు తెలుసుకునేదాకా మాలాంటి వాళ్ళం మాట్లాడుతూనే ఉంటాం. కాబట్టి నాకు నీ మీద చేయాలన్న ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే నువ్వు మాట్లాడింది దేవుడిది, దేవుణ్ణి నమ్ముకున్న మాలాంటి వాళ్ళకి నువ్వు మాట్లాడిందంతా నూటికి నూరు శాతం తప్పే. అది హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాము, ఆ మాటల్ని మేము ఖండిస్తాము. నువ్వు రిచ్ అయితే ఇంట్లో కూర్చో, అక్కడికి వచ్చి నువ్వు అడుక్కొని తినాల్సినంత అవసరం లేదు. మరి నీకు ప్రసాదం కళ్ళకు అద్దుకొని తినాల్సింది, దాన్ని అమర్యాదగా చూస్తే మాత్రం మేము ఒప్పుకోము. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది. నేను చెప్పింది కరెక్టే అని మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.